అమ్మ పొత్తిళ్లలో ఆమె ఊపిరితో ఊయలూగుతూ ఆదమరిచి నిద్రలోకి జారుకునే ఆ మధుర క్షణాలు కేవలం అమ్మ పాలు తాగుతున్న సమయంలోనే చిన్నారులకు తారసపడతాయి. తల్లి గుండె నుంచి పొంగిపొర్లే మమకారపు భావాన్ని శిశువు ఆ క్షణంలోనే ఆస్వాదించగలదు. అవి కేవలం పాలు మాత్రమే కాదు, అమ్మ ప్రేమలోని కమ్మదనాన్ని తెలియజేసే మాధుర్యాలు. కానీ నేడు ఆ మాధుర్యం శిశువులకు కొంత దూరమైందనే చెప్పాలి. ఆరోగ్యం సహకరించక కొందరు, అవగాహన లేక కొందరు తల్లిపాల ఔన్నత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అమ్మ పాలు అమృతంతో సమానం. ఇది తెలియని కొంతమంది తల్లులు తమ బిడ్డలకు తల్లిపాలను దూరం చేస్తున్నారు. ఫలితంగా రోగనిరోధక శక్తి తగ్గి పిల్లలు పలు వ్యాధుల బారిన పడుతున్నారు. అమ్మ పాలే బిడ్డకు పరిపూర్ణ ఆయుష్ను అందిస్తాయని తెలుసుకోవడం లేదు. ఇది ముమ్మాటికి తల్లి బిడ్డల ఆరోగ్యానికి మంచిది కాదు. దీనిపై ప్రతి ఏటా ఆగస్టు మొదటి వారంలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించి చనుబాల విశిష్టతపై అవగాహన కల్పిస్తున్నారు నిపుణులు. వరంగల్ జిల్లా వ్యాప్తంగా వైద్యారోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు జోరుగా కొనసాగుతున్నాయి. ముర్రుపాల ప్రాముఖ్యాన్ని బాలింతలకు తెలియజేస్తున్నారు. అమ్మపాల విలువను తెలియజేసేందుకు కాకతీయ వైద్య విద్యార్థులు సైతం తమ వంతుగా వాక్థాన్ నిర్వహించారు. ఆధునికతకు అలవాటు పడిన వారు లిక్విడ్ గోల్డ్గా పిలువబడే తల్లిపాలు ఇవ్వడానికి సుముఖత చూపడం లేదు. లేనిపోని అపోహలతో అమ్మతనంలోని కమ్మదనాన్ని ఆస్వాదించలేకపోతున్నారు. డబ్బాపాల వినియోగంపై వ్యామోహం ఎక్కువగా ఉన్నత వర్గాల్లోనే కనిపిస్తుందని, వారికి సైతం ఈ పాల విలువ తెలిసేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని వైద్యులు సూచిస్తున్నారు.
తల్లికి బిడ్డకు మధ్య బంధం పెరగాలి అంటే తప్పకుండా వారికి బ్రెస్ట్ పాల్ అంటే బ్రెస్ట్ మిల్క్ తప్పకుండా పుట్టిన అరగంట నుండి గంటలోపు మాత్రమే పట్టించాలి. దానివల్ల వాళ్లకు పాలలో కొంచెం మంచి లాక్సేటివ్ గుణం, తర్వాత యాంటీబయాటిక్స్ గుణం ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇన్ఫెక్షియస్ డిసీజెస్కి లోన్ కాకుండా బిడ్డ మంచిగా ఎదుగుతుంది. కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే ఈరోజు ఇక్కడ పిల్లల తల్లులందరికీ కూడా మేము చెప్పడం జరిగింది.
తల్లిపాల వారోత్సవాలను మనం ప్రతి సంవత్సరం 1 నుంచి 7 వరకు నిర్వహించుకుంటాము. ఒకప్పుడు అవసరం ఉండేది కాదు, కానీ ఇప్పుడు చాలా అవసరం ఉందండి. ఎందుకనంటే అందరూ కూడా ఆధునికంగా ఆలోచిస్తున్నారు. ఇంకొకటి తల్లిపాలు ఇస్తే మాకెక్కడ ఇబ్బంది అవుతుందో అనేది ఒకటి సరైన అవగాహన లేక, సో ఇలాంటివన్నీ ఉంటున్నాయి. దీని పట్ల అవగాహన అనేది తప్పకుండా పెంచాలి. రెండోది ఏంటి అంటే పిల్లలకే కాదు తల్లులకు కూడా అది చాలా ఉపయోగం అండి. బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా చూస్తుంది, అట్లాగే సర్వైకల్ క్యాన్సర్ రాకుండా కూడా కాపాడుతుంది. దీన్ని నాకు తెలిసి ఇప్పుడే కాదు, కొంచెము కాలేజెస్లో కూడా ఇంజనీరింగ్ కానీ ఇలాంటి కాలేజెస్లో కూడా అంటే పెళ్లి అయ్యే ముందు కూడా ఈ అవేర్నెస్ అనేది ఇస్తే వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది అనేది నా భావన. ఏమైనా డబ్బా పాలు అనేది పెట్టేస్తున్నారు అంటే ఓపిక కూడా ఉండట్లేదు. ఎంత సిజేరియన్స్ అయినా కూడా కూర్చుని చక్కగా ఇవ్వాలి. అప్పుడు ఆ కుట్లు కూడా చక్కగా ఫ్లెక్సిబిలిటీగా ఉంటాయి, ఇదవుతాయి. అదంతా ఏమీ ఉండట్లేదు, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేకుండా పోతున్నారు. అట్లాగే ఫస్ట్ ఇచ్చే పాలు చక్కగా బిడ్డకి చిరకాలం ఆరోగ్యాన్ని ఇస్తాయి. వాటిని ముర్రుపాలు అంటారు. ఆ పాలుని ఖచ్చితంగా తాపించిన పిల్లలు ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా మహిళలకి చెప్పవలసిందే. ఆ అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఆశా వర్కర్స్ చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అక్కడి దాకా ఆధునికంగా అంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళు వెళ్ళరు. నిజం చెప్పాలి అని అంటే అక్కడ వాళ్ళకి ఇవ్వాలండి అవేర్నెస్ అనేది, అక్కడ రావాల్సిన అవసరం ఉంది. బాగా డబ్బున్న కుటుంబాలలో వాళ్ళేమి అంగన్వాడీని కలవరు, ఏది కలవరు, అసలు అవసరమైనవి ఏవి కూడా వాళ్ళకి తెలియదు. సో అక్కడ ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. గవర్నమెంట్ దాంట్లోనే కాదు, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి.
వారోత్సవాల సమయంలోనే కాకుండా అన్ని రోజుల్లో సంపూర్ణ అవగాహన కలిగిస్తే పిల్లలు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సగం అవరోధాలు తొలగినట్టే అంటున్నారు నిపుణులు.